నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. పహల్గావ్లో హిందువులపై జరిగిన ఉగ్రదాడిని తిప్పికొడుతూ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారత సైన్యం త్రివిధ దళాల నేతృత్వంలో ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదులను మట్టి కరిపించిన భారత సైనిక బలగాల విజయానికి, వారి ధైర్య సాహసాలను ప్రపంచానికి చాటి చెప్పడానికి హుస్నాబాద్ పట్టణంలో సామాజిక నాయకులు, రిటైర్డ్ ఉపాధ్యాయులు గౌర్శెట్టి ప్రకాష్, వివిధ సంఘాలు, అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం 5 గంటలకు గాంధీ చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు కులమత వర్గాలు, పార్టీలకు అతీతంగా తిరంగా యాత్ర నిర్వహించారు. జాతీయ జెండాలు ప్రతి ఒక్కరూ చేతబూని ర్యాలీ చేస్తూ ఉంటే దేశభక్తిని చాటేలా ఘనంగా అగుపించింది.